ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న ఒంగోలు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు మనము నేరుగా రైతు మాటలను తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచి సైజులో ఉన్నాయి కదా, మరి చూద్దాం ఫ్రెండ్స్. మొదటగా వీటి కలబాగాలో చూస్తున్నారు. మరి ఎవరునా?
కర్ణాటక.
కర్ణాటక. ఎక్కడ కర్ణాటక?
బళ్ళారి.
బళ్ళారి. ఫ్రెండ్స్ మరి వ్యాపారమా?
వ్యాపారం కాదు, రైతు.
రైతులేనా? ఫస్ట్ టైమా ఎమ్మిగనూరు సంతకు రావడము?
First time.
First time friends. మరి కర్ణాటక వాసులు కర్ణాటక నుంచి రావడం జరిగింది. ఎమ్మిగనూరు సంతకు ఫస్ట్ టైం వచ్చారట. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి అరవై.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలతో చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసి ఆరు ఆరు ఉన్నాయా?
ఆరు ఉన్నాయి.
ఆరు ఆరుతో ఉన్నాయా? గెలిం బాబోతాయా? వ్యవసాయం బాగా చేస్తాయా? బాగా చేస్తాయా? ఇసుక బండ్లకు కానీ కట్టింటారా? ఇసుక బండ్లు ఏమన్నా ఏం లేదా?
మా మా తోట ఇసుక లేదు.
సేద్యం పండ్లే. ఫ్రెండ్స్ మరి మంచి వ్యవసాయం చేసే ఎద్దులో మరి వ్యవసాయ పనులకు గ్యారంటీ అంటున్నాడు. వచ్చేతేనే వేసుకొచ్చిండేది ఈ రోజుకి వచ్చేతేనే. ఇన్ని నెంబర్ చెప్పండి. ఇది
Double nine zero double zero ಎರಡು ಎಂಬತ್ತೊಂಬತ್ತು ಎಂಬತ್ತೊಂಬತ್ತು
double nine జీరో ఏడు కర్ణాటక చెప్తావా ఫ్రెండ్స్? మరి సారీ ఫస్ట్ నుంచి చెప్తున్నాడు అన్న. చెప్పు ఫస్ట్ నుంచి చెప్పు.
ಡಬಲ್ ಒಂಬತ್ತು ಜೀರೋ ಎರಡು ಎಂಬತ್ತೊಂಬತ್ತು ಎಂಟು ಒಂಬತ್ತು ತೊಂಬತ್ನಾಲ್ಕು ಅರವತ್ತೇಳು.
డబల్ ಒಂಬತ್ತು జీరో ಎರಡು ಎಂಬತ್ತು ಒಂಬತ್ತು ತೊಂಬತ್ನಾಲ್ಕು అరవత్తు. రైట్ ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని మరి మంచి వ్యవసాయం చేసే కొడే ఎద్దులు ఆరు పళ్ళతో అంటే కదా, పళ్ళు ఆరు పళ్ళు తుపాకాలు కానీ వెనక తోకల భాగాన్ని మరి చూస్తున్నారు.